టెంకణాదిత్య కవిరాజశిఖామణి నన్నె చోడుని కుమారసంభవ కావ్యం 50వ భాగం 1.1.2025. కుమార సంభవం ఇప్పుడే జరుగుతోంది, అంటే కుమారోత్పత్తి జరుగుతోంది. ఎలా 10వ అధ్యాయంలో ఉన్నామా. ఎలుగెత్తి నోడి మున్నందేని దాగిన వేదనాదంబులు విస్తరిల్ వాయత్తనోడి పర్వతములు సొచ్చిన కిన్నెర గంధర్వ గీతులస దళలెత్తనోడి భూతలములందడగిన నిధులడుగుడగుడు అడుగడుగునకు నెరయదరం మొగమెత్తనోడి దిగ్మూఢంబులయ్యున్న ఆశాననాభ్యంబు అలరి పొలయ బలిమి మిన్నుముట్టి వెలిగెడు తారక ప్రభ ఎడంగ పొందు వాసి నవయువి అవయు దివిజ చక్రమెల్ల గనగూడి సన నిన పదవితో కుమారుడు ఉదయమయ్యే. ఆయన అలా ఉత్పత్తి అయ్యారు. తారకాసురుడి ఔద్ధత్యం చేత కంఠమెత్తటానికి జంకి మునిపెక్కడో ఒక చోట దాగుకొన్న వేదధ్వనులు మళ్ళీ వ్యాపించినట్టు నోరెత్తటానికి వెనుకాడి కొండలలో ప్రవేశించిన కిన్నరు గంధర్వులు గీతులు అంటే గీతాలు విపరీతంగా హాయిగా అతిశయించగా తలలు పైకెత్తి పాడుతూ వెనుదీసి భూతలంలో అణగినడు నిధులు అడుగడుగు పూర్తిగా తెరచుకొన ఎక్కడెక్కడో పాతి పెట్టబడిన నిధులని బయటకు చిమ్ముకొని వస్తున్నాడు. ముఖమెత్తడానికి ఓడి దిక్కు తోచక ఉన్నటువంటి దిక్కనేటువంటి అంగనల ముఖ పద్మాలు వికసించి ప్రకాశించినట్లుగా భక్తి శక్తితో ఆకాశంలో ప్రకాశించే ప్రభ తారక ప్రభ, తారకుడి యొక్క ఔన్నత్యం లేక తారక అంటే నక్షత్రాల కాంతి అణిగిపోయేటట్లు ఎడబాసి బాధపడు దివిజులు అంటే దేవతలని చక్రవాకాలు సర్వాన్ని జతకూడి చనునట్లే ఇన పదవితో రాజాధికారంతో సూర్యుడి విధమైన కుమారస్వయునుడు అంటే సూర్యుడు కనుక కుమారస్వామి ఉదయించాడు. ఇట్లు ఈశ్వరు ఉరులింగాకారం పురుషాకారంబు దాల్చినట్టు నిజ జనకుండ పంచవక్తునగ్గలింపనెత్తునట్టు ద్వాదశ రవి ప్రకరంబుల అవయవంబులు పేకొని నిజావయంబు దాల్చినట్టు ద్వాదశ శకర పంకజ శోభితుండై కనుల అగర్చి ఒత్తరించి కమలాసనంబు కైకొనిన అట్లు కమల నిలయుడై వెలుంగుతుండే అంతా. ఎలా జొన్నలగడ్డ మృత్యుంజయరావు గారి అర్ధ తాత్పర్యాలు భావాలు మనం తెలుసుకుంటాం. ఇలా శివుడి గొప్ప లింగము యొక్క ఆకారం పురుషాకృతి ధరించినట్లు తన తండ్రి అయిన పంచముఖులు అతిక్రమించపూను కొన్నట్టు ఆ ఆరు ముఖాలు కలవాడై 12 సూర్యుల వంటి ఉంగరాలు అంగాలు బాగా అది శరీర భాగాలు తీసుకొని ధరించి తన శరీరంలో దాల్చినట్టు 12 చేతులతో ప్రకాశించేవాడై పద్మగర్భుణ్ణి బ్రహ్మను అతిశయించి పద్మాసనాన్ని స్వీకరించినట్లుగా పద్మ నిలయుడై ప్రకాశిస్తున్నాడు కుమారస్వామి. ఉత్సాహం. ఆ హరాద్రిసుతుల కతుల హర్షమసగి దేవ సందోహమునకు వీరరక్తితోడ వేట్కలుంది పుణ్యాహలో ఘోషమెసగి మునిజనత్రయముల మహోత్సాహమయ్యే కుమార సంభవంబునన్ ఇలన్. ఆ కుమారస్వామి జననాన్ని పార్వతీ పరమేశ్వరులకు సాటి లేని సంతోషం కలిగి దేవతలకు పరాక్రమతో వేడుకలు గల మునులు ఆశ్రమాల్లో పుణ్యాహ మంగళ ధ్వనులు చేస్తున్నారు. భూమి మీద గొప్ప వేడుకలే జరిగాయి. సుర ఉత్సాహం కూడా మళ్ళీ సురమహీరుహు పోలి వండి సురభులోని చేసిన స్వరగజంబు మదము చేసే స్వర సమూహికెద భయాతురత వాస పెరిగి దేవదుందుబు శరంగిని ధరణి సస్యవృద్ధి పొందే ధర్మచరిత మిగులగా. కల్పవృక్షాలు ఫలించాయి, కామధేనువులు పాలిస్తున్నాయి, దేవగజాలు మదించాయి, దేవతల హృదయాలకు భయం పోయింది, దేవతల భేరులు మోగాయి. ఈ భూమి పంటలతో పెంపుతో ధర్మంతో నిండి ఉన్నది. ఇప్పుడు నారదుడు వచ్చి తదవసరంబున కలహభోజనుండైన నారద మహాముని కలహార్థం లోకంబుల పరిభ్రమించువాడు తత్కాంతారాంతర కుంజరి. లోకాలలో అన్నీ తిరుగు కలహమే భోజనంగా కలిగినటువంటి నారదు ఆ అవసరానికి పోయి ఈ వనానికి వచ్చి అరుణ కిరణ సహస్రోదయంబు కంటి మిగిలిన గుహుతేజ మడర సమీపమెల్ సలలిత ద్యుతి కాంచనాచలమ పోలి సూరిచిరంబగు నా సరోవరము కనియే. కుమారస్వామి తేజస్ 1000 వెలుగుల కంటే బాగా ఎక్కువగా ప్రకాశిస్తుండగా మనోహరమైన కాంతితో మేరు పర్వత సుందరమైన ఆ సరస్సులో నారదుడు ఆయన్ని చూసి, కానీ ఇది ఏమి తేజో విశేషం బలి కొలను కలయ చూశారు. ఏమిట్రా ఈ కొలనులో ఇంత మహా తేజస్సు వస్తోంది ఏమిటా అని తేరిపార చూశారు. నలినాకరంబులో దను విలసిత లలర గుహుడు వెలుగుతూ నుండే జలరాశిలోన నెలకొని వెలిగడు ఔర్వోగ్రజాత వేదుడగు పోలెన్. సముద్రం నుండి ప్రకాశించే బడబాగ్ని భయంకర అగ్నిల తామర కొలనులో శరీర కాంతులతో ఉండేటువంటి గుహుడు ప్రకాశిస్తూ కనపడు. వినువీధి నడయాడి విసవితానిచ్చలోల నిలదావగొనియున్న వెలుగురేడు లవణాబ్ధి వెలడు మైచపుడు ఓ దీయని రాడంగ తీయ నీరాడంగ చొచ్చిన అమృతకరు ముదిమివో ఇందుల ఉదకంబు సేవించి ఎల ప్రాయమయ్యున్న నలువ యొక్కు రానేల గిరి మీద వేనొత్తునని తమ్మి విరులపై ఎనపిన గిరిసుడు అభ్యనిలయమైన అమ్మతో అర్మిలి తగిలియున్న తమ్మి తాల్పుడు అను ఉత్తరోత్తరైశ్వర్యుడగువాడు గారవించ చూసి నారదుడు. ఆకాశంలో సంచరించే మనస్సులో విసుగు చెంది నెలకొన్న సూర్యుడా, ఉప్పు నీటి సముద్రం నుండి బయటికి వచ్చే మట్టి పోకుండా తీయని నీటిన స్నానమాడటానికి ప్రవేశించే చంద్రుడా, మొసలితనం పోగా ఈ సరస్సులోని జలాన్ని త్రాగటానికి లేత వయస్సు వయుడైన రాతి నేలపై కొండ మీద మేను ఒత్తుకొని తామర పూలపై కూడుకొని తామరపు నివాస స్థానంగా గల లక్ష్మితో ప్రేమతో చరించేటువంటి ఐశ్వర్యం కల బాలుడ అన్నట్టుగా ఆదరంగా చూశారు.
అవి నేను ఆ ముక్కలు
మరియు కమలబంధుండు బంధుభావంబునన్ తన ఇంటికి విందు వచ్చినట్టు తేజో విరాజితుండై సరోవరంబు అలంకరించు బాలకుంగని విస్మితుండై వీడు ప్రకృతి పురుషుండంజులకు అమరేంద్రుండచ్చి పోరించి నేటి ఆహారంబు కాననగు వీనిని చూచి అనుక్షణంబ సురపతి పాలికిందని తద్వృత్తాంతం అద్భుతంగా ఎరింగించి ఇక్కడి నుంచి సరాసరి ఈ విషయం దేవేంద్రుడికి చెప్పాలి అని బయలుదేరి వెళ్ళి చెప్పారు. ధనుజారి కంటే వీరుడు, దినవల్లభు కంటే అధిక తేజుడు, పద్మాసను కంటే మహాత్ముడు, త్రినయనుడి కంటే విశేషుడు, గురుతర శైర్య ఐశ్వర్యములను. స్వామి బ్రహ్మ, ఆ బాలుడు విష్ణువు కంటే వీరుడు, సూర్యుడి కంటే అధిక తేజస్సున్నవ, బ్రహ్మ కంటే మహా గొప్ప ఐశ్వర్యంలో శివుడి కంటే గొప్ప. మరియు హరునకు ఎద్ది పేరు, ధనుజాతికి ఎద్ది రమా విభూతి, భాస్కరులకు ఎద్ది తేయు, దిశాపతి సంహతికెద్ది నిల్పు, చంద్రుల ఎద్ది కాంతి, చతుర్దశ లోక విభుత్వమిది ఈ కెరువుగా ఆ కుమారుడులనింకొక ఇంచుక సేపు నిలిచినను. ఆ బాలుడు స్థిరంగా భూమి మీద కొంచెంసేపు నిలిస్తే ఈశ్వరుడికి గొప్పదనం ఉండదు, విష్ణువుకు లక్ష్మి దక్కదు, సూర్యుడికి తేజస్సు ఉండదు, దిక్పాలులకు నిలకడ ఉండదు, చంద్రుడికి అసలు అడ్రస్ ఉండదు. నీకు 14 భువనాల ప్రజల సంగతి ఏం చెప్పాలి? సురపతి కుమారుడిపై ఎత్తి రావటం అని ఆ మునిపతి సురపతికి నేలతలగాలు నిలువకు భయంకరపు వార్త విని అదరిపడి అక్షణంబ వజ్రాయుధ దివ్యాయుధంబులు కొని ఐరావత గజేంద్రారూఢుడై అతి రభసోత్సవంబుల సనుదించి ఆ బాలకును కనుగొని మేను వెక్కసంపడి శరకంపంబు చేయి. నారద మహర్షి చెప్పిన మాటలకు కాలు నిలవకుండా ఇంద్రుడు అదిరిపడి వజ్రాయుధం మొదలైన ఆయుధాలు తీసుకొని ఐరావతాన్ని ఎక్కేసి సరస్సుకు వచ్చి బాలుణ్ణి చూసి వేణు గగుర్ పొడవగా ఆశ్చర్యపడి వెలుగు కుమార తేజమున వేలిమి తాకెన ఎంత వేయు మెందులు మెరుమిట్లు పోయిన కనుంగొన నేరక మూసికొన్న కప్పులు రెప్పలు కమరంగ విచ్చి ఉరు భాస్కర తీవ్ర కర ప్రభాతికి నులికి రయంబునన్ ముగిదియున్న కుముద్వతి బోలె భీతితో. అధికమైన సూర్య తీక్ష్ణ కిరణాల ప్రకృష్టమంగా భయపడి శీఘ్రంగా ముడుచుకుపోయిన తెల్ల కలువల కొలని విధంగా ఆ బాలుడి యొక్క తేజస్సులోని వేడిమి తగలగాని తన 1000 కళ్ళను మిరుమిట్లు కొలపగా ఇంద్రుడు భయంలో చూడలేక కళ్ళు మూసుకొని రెప్పలు విప్పారు. ఇట్లు అనిమిషేశ్వరుడు వెక్కసం పడి ఉక్కుడించి తన వచ్చిన అంత దూర భీతుండై పోనేర కుమార మీద అభ్రగజంబునం కొలిపిన పరతెంచు వెల్ల ఏనుగుంకని హరు పట్టి పట్టి ఆడు అగునని పలు వెదరంగులంకని పర్జన్యుండు ప్రళయకాల పర్జన్యుండు పోలే అభ్యాననేక సరసరంబులు కురిసిన. అలా దేవేంద్రుడు దుస్సహత్వాన్ని పొంది బలంగా తాను వచ్చిన తప్పు దూరం నుండే భయపడిపోయి పొరపాటున కుమారుడి మీదకి ఐరావతాన్ని పురికొల్పగా బయలుదేరి వస్తున్న ఐరావతాన్ని ఇంద్రుడు ప్రళయకాల మేఘంలాగా ఆ బాలుడిపై అనేక గురి చేశారు. అలాగే దేవేంద్రుడేయు ఉగ్రాస్త్రములు కుమారు భేదింపనోపక మగిడి వీతరాగియున్న నిర్వాణయు దూరగొన క్రమ్మరు సతుల తూట్కులు బోలే. కోపంతో దేవేంద్రుడు ప్రయోగించిన భయంకర అస్త్రశస్త్రాలు కుమారుణ్ణి ఏమీ చెయ్యలేక అనురాగ విహీనుడైన మోక్షయోనికి యోగికి చేరలేక ఆ చూసేటువంటి స్త్రీల చూపుల్లాగా మారిపోయాయి. ఇట్లు నిజ అస్త్రహతి నక్షత దేహుండును అనివార్య శౌర్యుండు పరతెంచు బాలుంగ నిహరికరి కలించి కొని తన పరాక్రమాన్ని తేలిగా ఈజీగా కొట్టవతల పారేసిన వాడు, నివారించడానికి శక్యం కాని శౌర్యం కలవాడు అయి వస్తున్నవాడు ఇంద్రుడు ఐరావత గజాన్ని కోపింపజేసి పురికొల్పగా బలభేదికరి దొట్టి పట్ట చేసాతుడు శివసూతి పెనచి చేసేతవ కుదిసిరా దిగుచుడు మదమరి కాల్కొన కోరలుచు వేనేల గొమ్మూది అంత దృఢాసీనుడై వజ్రినిదకరి దళయక కంకుశంబున పొడిచి కోపించి గుహు మీద కొలిపిన పైబెట్టగది మొగ తిరుగుడు అమరనాథు అంకుశమున మడమనార అంగుటమున నాక గున్స్ కొలుప అరుగ నెదుర అలవి కాక కరిరయంబున చిర్రన సాటి ఓలే నక్క కోర దిరచే. ఐరావతం కుమారుణ్ణి ఒడిసి పట్టుకోవటానికి ప్రవేశించగానే కుమారస్వామి మెలిపెట్టి స్వయంగా పట్టి కుంగి లాగేశాడు. అది మదాన్ని కోల్పోయి నిలవలేక అరుస్తూ దంతాల వాటి మోకరి. అప్పుడు ఇంద్రుడు బాగా కూర్చున్నవాడై ఏనుగును ఆలసింపక అంకుశంతో పొడిచి ఎత్తి కుమారస్వామి మీదకొచ్చి అప్పుడది వీడిపై పడక పెడమొగం పెట్టగా ఇంద్రుడు బొటన వేలుతో ఆగుతూ పురి కొలపగా ఏనుగు ఎదరజాలక వేగ జర్రనే ధ్వని కలుగునట్లుగా కుమ్మరి సారిల ఒక్క గోరిపై తిరిగాయి. అది ఎంత ప్రయత్నం చేసినా ముందుకెళ్ళలా వెనక్కే వస్తుంది. సురపతి కోపించి భయంకరముగ వజ్రముగ వైచగని గుహుడు బిసాంకురముగల దట్టుడునది గత సరస భగతి తూలికి పాటి శరనిధి బడియన్. ఇంద్రుడు కోపంతో భయంకరంగా వజ్రాయుధాన్నితో కొట్టి అది చూసి కుమారస్వామి తామర తూటి మొలకతో దాన్ని ఆ వజ్రాన్ని మెల్లగా చలించి పారేసి సముద్రంలో పడేచేశాడు. నృతబిందు బిసములీశ్వరసుతు చేతిని నిలిచి పలిమి బర సురవల్లభు ఆ శతధార ఓర్చె నర్వులు అతి సత్తులు కూడి బలియునది అది గరుదే. తామర తూండ్ల లేశాలు కుమారస్వామి చేతిలో బలంగా ఇంద్రుడి వజ్రాయుధాన్ని ఓడించి ఆ అల్పులు మహాబలవంతులైన వాళ్లను కూరితే బలవంతులవటం ఆశ్చర్యమేం లేదు. ఇట్లు వజ్రి దివ్యాయుధంబై ఆ వజ్రాయుధంబు తప్పిన ఎలపడి ఉన్నంత కుమార చేతి బిసప్రసతి పబ్బగింపగా.
ఇలా ఇంద్రుడు దివ్యాయుధమైన వజ్రాయుధం తప్పిపోవట ఆశ్చర్యపడి అత్సరు పొంది కుమారుడు చేతికి తాను దెబ్బలకు ఓర్వలేక ఆ నాకపది గజంబు షడాననుగని వెరచి పరచనది చోద్యమే పంచానున కోడు కరుడు షడానన విపరీత గతి భయం పడకునే. ఇంద్రుడి ఏనుగైన ఐరావతం ఆరు ముఖాలు కలిగిన వాణ్ణి చూసి భయపడి పారి. ఇదేమిటి? పంచాననం అంటే విస్తృతమైన ముఖం కలవాడు సింహాని, ఆ ముఖాలు కలవాడికి అర్థం కవి అర్ధాంతరంలో భయం వేస్తుందా అన్నట్లుగా ఆ భయం ఏమిటో తెలిసేటట్లుగా పారిపోయింది ఏనుగు. హరికరియోడి పారెడు రయంబున గంటలు రెండు ప్రదండములు జాగగట్టిన విధంబున వాలక మ్రోయకుండె తత్పురవర పార్శ్వదృష్టహరపుత్రక తీవ్రతర ప్రభాతి భీకర శిఖిగ్రాగి పేరబడు ఘంటలుకో అన తద్దపాల్పు. ఐరావతం ఓడిపోయి పారిపోయే వేగం క్రమంగా పక్కలను గంటలు తాగేట్టుగా కట్టిన రీతిగా ఆ పురం పొర్లవాడైనటువంటి పార్శ్వంలో చూడదగిన కుమారస్వామి తీక్షణమైన తేజస్సు అనే భయంకర అగ్ని చేత కాగి ముగ్ధ అయిపోయిన గంటలా అన్నట్లుగా మిక్కిలి మెల్లగా మోగుతున్న, ఎప్పుడో అవసరం ఉంటే తప్ప అసలు మోగట్ల. త్రినయన పుత్రకుడట వెనుకొన సురపతి పరచ మరువు కొన అజుని హరింకన్ ఎందు శరణుగానక చనియ మహాదేవా నీవ శరణను భాతిన్. కుమారస్వామి వెంబడింపగా ఇంద్రుడు దక్కోవటానికి పరిగెత్తి అతడు బ్రహ్మ విష్ణువులు చూసి వాళ్ళు సెలవు ఇవ్వకపోతే, శరణు ఇవ్వకపోతే సరాసరి కైలాసానికి వెళ్ళి మహాదేవా నువ్వే శరణు అని ఆ కాళ్ళ మీద పడు. ఇట్లు అనిమిషపతి నిమిషార్ధంబునకు చతుర్దశ భువనంబు కుమారుండు ఎనిమిది వెనుకొన మనోవేగంబులను పరచి ఎందును శరణాగజ వజ్ర ప్రాకారుండైన పరమేశ్వరు మరువు ప్రారం పర అప్పుడు.
అలా దేవేంద్రుడు అర్ధ నిమిషంలో 14 లోకాలను కుమారస్వామి వెంబడింపగా మనోవేగంతో పరిగెత్తి ఎవడు శరణిచ్చేవాళ్ళు లేకపోవటంతో జగ శరణాగతులకు వజ్రం అమయ ప్రకారమైన పరమేశ్వరుని శరణు కోరటమే అనేటువంటి దానిలో అర్థం చేసుకొని తర్వాత ఏం జరిగింది? బలసి తేజంబు దిక్కుల ప్రజ్వరిల్ దిగ్గజేంద్రంబులు వెనుదెంచె తరలిగు శరధి స్వరపాలు ధరుణీధరము పిరంద అంత తగులు మహాశని అట్లు పోలే. కుమారస్వామి తేజస్సు ఐరావత గజే శరణు వేడుతూ కుమారస్వామి తేజస్సు చుట్టుకొని దిక్కుల ఉందరు ఐరావతం సముద్రంలో తోవ దిగటానికి ప్రయత్నం చేయటానికి పరిగెత్తుకుంటూ కొండ వెనకకు జరిగి వజ్రాయుధం విధంగా వెంబడించింది. ఇలా శరణాగత వేడుతూ ఐరావత గజారూఢుండై పరతించు అతని కుమారుండు జితకుమారుండు కని గిరిసుతకు నీ వృత్తాంతం బెరింగించునంతన వచ్చి తన మరువు సచ్చిన సురునకు అభయహస్తం విచ్చి కుమారుం కనుగొని కరతల స్ఫోరణంబు చేసి సంచరిస్తున్న జననీ జనకులను చూసి అలా శరణు వేడుతూ ఐరావత గజమెక్కి వచ్చేటువంటి ఆ ఇంద్రుణ్ణి వెంబడించే కుమారుడు శివుణ్ణి చూసి పార్వతికి నీ కొడుకని వృత్తాంతం తెలిపితూ తన మరుగుచొచ్చిన ఇంద్రుడు అభయహస్తం ఇచ్చేయి, అరచేతితో దట్టి నేతు చేతులు చాచే నీ తల్లిదండ్రులను చూసి అని ఏదో చెప్పబోయాడు. మిగతా విషయాలు రేపు.